హాయ్ అండి, welcome to kitchen vlogs. ఈరోజు మనం చేసుకోబోయే recipe aloo bajji. ఆలూ బజ్జీని సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. కానీ ముందుగా మీరు ప్లీజ్ do like అండి. చాలా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ విధంగా చేసుకోవాలంటే మీరు చూడాలి కదా. చూసే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెసిపీకి వచ్చేస్తే ఇక్కడ నేను మూడు దాకా తీసుకున్నానండి ఆలూని. ఆలుగడ్డల్ని మూడు దాకా తీసుకొని నీట్గా ఇలా పీల్ చేసేసుకున్నాను. వీటిని నీట్గా నిలువుగా కట్ చేసుకుంటే చాలా వెడల్పుగా పొడుగ్గా వస్తాయన్నమాట. అడ్డంగా కట్ చేసుకుంటే కొంచెం మందంగాను వస్తాయి. నేను రెండు తీర్లుగా కట్ చేసుకున్నాను, కొంచెం వెడల్పుగా వస్తాయని చెప్పి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని వాటర్ తీసుకున్నానండి కొన్ని, అందులోకి వేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఆలూని మొత్తాన్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను పిండి కదిపే ముందే ఈ విధంగా నీటిలోకి నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల ఆలు అనేది ఎక్కువగా నల్లగా కాదన్నమాట. ఆలు చూసారు కదా, నేను కొంచెం మందంగానే కట్ చేసుకున్నాను, చాలా బాగుంటుంది. ఇక్కడ వన్ కప్పు దాకా శనగపిండిని తీసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అదేంటి కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ అని అనుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. వాము కూడా కొంచెం యాడ్ చేశాను, జీలకర్ర, వాము, కారం కొంచెం. ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేశాను, అవి కొంచెం కొంచెం కారంగా ఉంటుంది కదా మన నార్ ఆ విధంగా చేశానన్నమాట. చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేయాలి పక్కాగా బజ్జీలోకి. స్టఫ్ లాగా నీట్గా అనిపిస్తుంది స్టఫ్ తినేటప్పుడు, ఆలూని తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే చూస్తున్నారు కదా, మనం చేతిలో పట్టుకుంటే జారిపోయే విధంగా ఉండాలన్నమాట. ఆలు బజ్జీలోకి ఇక్కడ మీరు కావాలనుకుంటే కొత్తిమీర ప్లేస్లోకి మీరు కరివేపాకుడిని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను ముందుగానే ఆయిల్ని హీట్ చేసుకున్నాను. వాటర్ నొంపేసి మీకు ఆలూని చూపిస్తున్నాను కదా, కొన్ని యాడ్ చేసుకున్నాను. పిండిలోకి ఇమిడిపోతాయి అన్నమాట. పిండి నీట్గా అంటుకుంటుంది ఆలూలకి, ఆలూకి నీట్గా అంటుకుపోతుంది అన్నమాట పిండి. మనం డైరెక్ట్గా వేసేటప్పుడు ఏమవుతుందంటే అంటుకుపోదు, రాలిపోతుంది, ఊరికనే కింద జారిపోతుంది అన్నమాట ఆలుగడ్డకి మొత్తం పిండి అనేది. ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తున్నాయో. ప్లీజ్ do like అండి. మీరు నా రెసిపీస్ని ఈ విధంగా ఫాలో అవుతున్నారు కదా, చాలా హ్యాపీ అండి.
అండ్ ఇక్కడ నేను ఏ రెసిపీ కూడా యూట్యూబ్ కోసం అని చేయట్లేదు, ఇంట్లో నేను రెగ్యులర్గా చేసుకునే మీకు చూపిస్తున్నాను అంతే అన్నమాట. మీకు ఒకవేళ నచ్చినట్లయితే please do subscribe my YouTube channel.
One by one turn చేస్తూ నీట్గా వేయించుకోవాలి. ఆ తర్వాత తీసేసుకోవడమే. సింపుల్గా అయిపోతుందండి, ఏం లేదు, పెద్ద టైం కూడా పట్టదన్నమాట ఆలు బజ్జీకి. మీరు ఏ కాంబినేషన్ ఇష్టపడతారో చెప్పేయండి. ఇక్కడ నేనైతే ఆలు బజ్జీని టీతో అయితే చాలా ఎంజాయ్ చేస్తాను. మీరు ఏ విధంగా ఎంజాయ్ చేస్తారనేది కమెంట్ బాక్స్లో తెలియజేయండి. And thank you so much అండి లాస్ట్ వరకు చూసినందుకు. చూస్తున్నారు కదా, ఆలు కూడా నీట్గా మెత్తగా ఉడికిపోయింది అండ్ సాఫ్ట్గా ఆలు బజ్జీలు ఉన్నాయి. Thank you అండి లాస్ట్ వరకు చూసినందుకు.